నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలోని శ్రీ గాయత్రి బ్రాహ్మణ పురోహిత సేవా సంఘం కార్యవర్గ సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ అర్చక పురోహిత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు లోల్లా కుటుంబ శాస్త్రి, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్లు పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో అర్చక పురోహితులు అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నారని, ఆ సమస్యలను రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. త్వరలోనే బ్రాహ్మణ కార్పొరేషన్కు చైర్మన్, డైరెక్టర్ల నియామకం జరుగుతుందని, నిరుపేదలైన బ్రాహ్మణులు అందరికీ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా అనేక రకాలైన సంక్షేమ పథకాలు మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి జిల్లాలోని ఎమ్మెల్యేల సహకారంతో కృష్ణాజిల్లాలో అందచేస్తాము అని తెలిపారు. బ్రాహ్మణులకు ఏ సమస్య ఉన్నా పరిష్కరించేందుకు కృషి చేస్తాము అని కుటుంబ శాస్త్రి ఫణికుమార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాయత్రి బ్రాహ్మణ పురోహిత సేవా సంఘం machilipatnam అధ్యక్షుడు లక్కా వజ్జుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి రెండు చింతల సూర్యనారాయణ శర్మ, కోశాధికారి తంగిరాల కుమార్ శర్మ, సభ్యులు రేమణి రాము, చిత్రపు లీలా ప్రసాద్, జొన్నలగడ్డ శ్రీనివాస్, పిల్లలమర్రి శ్రీను, మన్నవ రామకృష్ణ, కృత్తివెన్ను ప్రసాద్, జొన్నలగడ్డ సాయి తదితరులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ అర్చక సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన కుటుంబ శాస్త్రిని తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి ఫణికుమార్తో పాటుగా శ్రీగాయత్రి బ్రాహ్మణ పురోహిత సేవా సంఘం machilipatnam సభ్యులు ఘనంగా సత్కరించారు. machilipatnam ఆనందపేటలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వృద్ధుడు మృతి చెందాడు. మంగళవారం తెల్లవారుజామున చందనపు రంగారావు అనే వృద్ధుడిని నిజాంపేటకు చెందిన యువకుడు షేక్ పవన్ ద్విచక్ర వాహనంపై వేగంగా వచ్చి ఢీకొన్నాడు. దీంతో ఆ వృద్ధుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ద్విచక్ర వాహనాన్ని విడిచి వాహనదారుడు పరారీ అయ్యాడు. 108 వాహనంపై ఆసుపత్రికి తీసుకువెళ్లినప్పటికీ ఫలితం లేకపోయింది. చిలకలపూడి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మండల కేంద్రమైన గూడూరులో డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని బందరు ఎంపీ వల్లభనేని బాలశౌరిని మంగళవారం గూడూరు జనసేన నాయకులు కోరారు. గూడూరులో డ్రైనేజీ లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎంపీ దృష్టికి తీసుకువెళ్లారు. జనసేన నాయకుడు మాజీ సర్పంచ్ పోతన రామోజీ, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు దాసరి ఉమాసాయిరాం, బాసంశెట్టి విజయ్, రాసంశెట్టి దుర్గారావులు ఎంపీని కలిసిన వారిలో ఉన్నారు. గూడూరు మండలం మల్లవోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ను సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్టు ఆఫీసర్ ఫణిధూర్జటి మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పడకపోవడం వలన పాఠశాల అభివృద్ధి కుంటుపడుతోందని, పీఎంసీ స్కూల్కు వచ్చిన నిధుల మీద ఇప్పటివరకు అయిన ఖర్చును ప్రధానోపాధ్యాయురాలు కాసాని అరుణను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల అభివృద్ధి చెందాలంటే పీఎంసీ నిధులు వెంటనే ఖర్చు పెట్టాలని, నిధులు ఎందుకు ఖర్చు పెట్టలేదో హెచ్ఎంను అడిగి తెలుసుకున్నారు. ప్రధానోపాధ్యాయురాలు కాసాని అరుణకు పలు సూచనలు చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడుపై ఉందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge KV Ramakrishnaiah అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో పెడన మున్సిపల్ కార్యాలయంలో పర్యావరణ పరిరక్షణ నీటి వనరులపై మంగళవారం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో రామకృష్ణయ్య మాట్లాడుతూ పీల్చేగాలి, తాగేనీరు స్వచ్ఛమైనవి కానప్పుడు ప్రజలు అనారోగ్యం బారిన పడతారని ఆయన హెచ్చరించారు. పర్యావరణ పరిరక్షణపై న్యాయస్థానాలు కూడా దృష్టి పెట్టాయని రామకృష్ణయ్య పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ మన్నం గోపాలరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం కింద స్పెషల్ డ్రైవ్ చేపట్టి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నామన్నారు. న్యాయవాదులు అజ్మతున్నీసా, షంషద్ బేగ్, టిపిఓ సుజనకుమారి, ఏఈ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, నైపుణ్యాభివృద్ధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని శ్రీ బొడ్డు నాగయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంగళవారం జాబ్మేళా నిర్వహించారు. ఈ జాబ్మేళాకు 28 మంది నిరుద్యోగులు హాజరు కాగా వారిలో 15 మంది ఉద్యోగాలు సాధించారు. విఎన్ఆర్ జ్యువెలర్ ప్రతినిధులు 14 మంది నిరుద్యోగులను ఇంటర్వ్యూ చేసి వారిలో 6గురికి ఉద్యోగాలిచ్చారు. Mohan Syntex India limited company 8 మందిని ఇంటర్వ్యూ చేసి 5గురికి, ఓఎస్కే ఇన్ఫోటెక్ కంపెనీ ప్రతినిధులు 6గురిని ఇంటర్వ్యూ చేసి 4గురికి ఉద్యోగాలిచ్చారు. కళాశాల principal K Ramarao, skill hub faculty Vangababu తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం పోతేపల్లి పరిధిలోని ఉల్లిపాలెం గ్రామంలో ఇటీవల జరిగిన ప్రమాదంలో కంటిచూపు, వినికిడి శక్తిని కోల్పోయిన చిల్లా పాండురంగారావుకు మంగళవారం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ 25,000 ఆర్థిక సాయం అందజేశారు. పాండురంగారావు ఇటీవల తండ్రిని కోల్పోయాడు. ఇలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాండురంగారావు సమస్యలను మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి దృష్టికి తీసుకువెళతామని బండి రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బండి శివ, వేముల వెంకటేశ్వరరావు, తోట రాజేష్, శ్రీపతి చంద్రం, పెన్నేరు సుబ్రహ్మణ్యం, వీర్నాల వీరబాబు, తిరుమలరావు, సమ్మెటబాబు, బండి చంటి, కటికల సుబ్బారావు, గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ డీఎస్పీ శివకుమార్ అన్నారు. మంగళవారం కోనేరు సెంటర్ నుంచి ఎస్పీ కార్యాలయం వరకు traffic DSP Shivakumar, Chilakalapudi CI Nabi ఆధ్వర్యంలో హెల్మెట్లు ధరించి మెగా ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ ధరించకపోతే వచ్చే ప్రమాదాలను వివరించారు. ఈ కార్యక్రమంలో గన్నవరం డీఎస్పీ చలసాని శ్రీనివాసరావు, సిఐ వెంకటనారాయణ, రవాణా శాఖాధికారులు పాల్గొన్నారు. హఠాత్తుగా మృతి చెందిన బందరు మండలం పాతరెడ్డిపాలెంకు చెందిన కోమట్ల నాగేంద్రరెడ్డి కుటుంబానికి మంగళవారం కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ మట్టి ఖర్చుల నిమిత్తం 10,000 ఆర్థిక సాయం అందజేశారు. కానూరు వెంకటేశ్వర పిఎస్ఎస్ తరపున దివంగత కోమట్ల నాగేంద్రరెడ్డి భార్య సరోజినికి ఈ సొమ్ము అందజేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ అడపా శ్రీనివాసరావు, వెంకటేశ్వరరెడ్డి, సుబ్బారెడ్డి, యుగంధర్ రెడ్డి, చేబోయిన సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. తన పొలంలోకి మురుగునీరు వదలవద్దని తరచు చెబుతున్న వ్యక్తిపై కత్తితో హత్యాయత్నంకు పాల్పడిన సంఘటన పెడన పోలీసు స్టేషన్ పరిధిలో మంగళవారం జరిగింది. పెడన పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కట్లపల్లి గ్రామానికి చెందిన మోదుగమూడి గంగాధరావు 65 కు భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడితో కలిసి కౌలుకు తీసుకున్న పొలంలో పనులకు వెళ్లేవారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం పొలం పక్కన ఇంటిలో అద్దెకు ఉంటున్న పడమట కాళికేశ్వరరావు 32 మురుగునీటిని వదులుతుండటంతో హెచ్చరించారు. బయటకు వెళ్లిన కాళికేశ్వరరావు తిరిగి మధ్యాహ్నం ఇంటికి తిరిగి వస్తూ పొలంలోని పైరును తొక్కుకుంటూ వస్తుండటంతో గంగాధరరావు గట్టిగా మందలించాడు. పొలం గట్టుపై సేదతీరుతున్న గంగాధరరావును కాళికేశ్వరరావు తన ఇంట్లోకి వెళ్లి కత్తి తీసుకువచ్చి గంగాధరరావుపై దాడి చేశాడు. దూరం నుంచి గమనిస్తున్న గంగాధరరావు కుమారుడు బాలకృష్ణ కేకలు వేయడంతో అప్రమత్తమైన గంగాధరరావు కత్తి వేటు నుంచి తప్పించుకోవడంతో కుడి చెవి, బుగ్గపై బలమైన గాయాలయ్యాయి. దూరం నుంచి గంగాధరరావు కుమారుడు బాలకృష్ణ మరొకరితో పరుగు పరుగున రావడంతో కాళికేశ్వరరావు పారిపోయాడు. గాయపడ్డ గంగాధరరావును హుటాహుటిన machilipatnam తరలించగా అక్కడ ప్రథమ చికిత్స అందించారు. మెరుగైన చికిత్స కోసం విజయవాడలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. బాలకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పెడన ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జిల్లా పోలీస్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ గంగాధర రావు నేర సమీక్ష సమావేశం నిర్వహించి పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. స్నేహపూర్వక పోలీసింగ్ ప్రజలకు అందిస్తూ మహిళలు మరియు చిన్నారుల భద్రతపై దృష్టి సారించాలని, అదేవిధంగా శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేవాలయాలు, మసీదులు, చర్చి వంటి ప్రార్థనా మందిరాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధంగా కమిటీ సభ్యులతో మాట్లాడి అవసరమైతే వారికి నోటీసులు జారీ చేసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. అలాగే దాతల సహకారంతో జాతీయ రహదారులు, ముఖ్య కూడళ్లు, ప్రముఖుల విగ్రహాలు, శివారు ప్రాంతాలలో సైతం సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రస్తుతం సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతున్నందున సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా వీడియోలు రూపొందించాలన్నారు. డ్రగ్స్, గంజాయి వంటి మాదక ద్రవ్యాల జోలికి ఎవరూ పోకుండా ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో నిఘా వ్యవస్థను బలోపేతం చేసుకోవాలని, అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక డ్రోన్ కెమెరాను ఏర్పాటు చేసుకోవాలని, ఆ స్టేషన్ పరిధిలోని గ్రామ శివారు ప్రాంతాలలో, రహస్య ప్రదేశాలలో డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తూ జూద క్రీడలు, అసాంఘిక కార్యక్రమాలను మరియు ఇతర నేరాలను అరికట్టేందుకు ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. రహదారి ప్రమాదాల నివారణలో భాగంగా ప్రమాదాలు ఎక్కువగా జరిగే ప్రదేశాలను గుర్తించి అక్కడ ప్రమాదాలు జరగకుండా సైన్ బోర్డ్స్, బారికేడ్స్ ఏర్పాటు చేయాలన్నారు. వాహనదారులు తప్పనిసరిగా రహదారి భద్రత నియమాలు పాటించేలా చర్యలు చేపట్టాలి అని తెలిపారు. ప్రతి శనివారం ఫిటిగ్ నిర్వహించి పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా ప్రతి ఆదివారం అధికారులు మరియు సిబ్బంది అందరూ సమిష్టిగా స్టేషన్ రికార్డులు అప్డేట్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional SP admin V V Naidu, Gannavaram DSP Srinivasarao, Bandar DSP Raja, Gudivada DSP Dheeraj Vineel, Avanigadda DSP Vidyasri, DCRB inspector Suryanarayana, జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.